హాయ్ అండి, ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సినవి తీపి కోసం వచ్చేసి బెల్లం తీసుకున్నాను. అలాగే ఒగరు కోసం వచ్చేసి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. మామిడికాయ అన్నది పిండి టైప్ అంటారు కదా, ఆ టైప్లో తీసుకుంటే బాగుండిద్దండి. అలాగే పులుపు కోసం చింతపండు రసం, అలాగే చేదు కోసం వేపపూత, ఉప్పు కోసం వచ్చేసి అంటే ఉప్పు షడ్రుచులు ఉంటుంది కదా, అందులో ఉప్పు ఉప్పు కల్లుప్పు తీసుకున్నానండి. అలాగే కారం కోసం మిరియాలు తీసుకున్నాను. తర్వాత కొంచెం గ్రేవీ అలా ఉండిద్దని దానికోసం వచ్చేసి అరటిపండ్లు తీసుకున్నాను. ఫస్ట్ నేను అరటిపండు వేసానండి. తర్వాత చింతపండు రసం వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కోసం నేను మిరియాలు వేసాను, క్రష్ చేశానండి. అలాగే బెల్లం వేసాను, బెల్లం తురుము అన్నమాట. తర్వాత మామిడికాయ పీసెస్, ఇవి చిన్న మామిడికాయ అయితేనే బాగుండిద్దండి. తర్వాత ఇదంతా మిక్స్ చేశాక మనం వేపపూత వేసుకుంటే బాగుండిద్ది. బాగా కలుపుకోవాలి చేతితో. ఈ అరటిపండు అన్నది బాగా క్రష్ అయితే చాలా గ్రేవీ గ్రేవీగా వచ్చింది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అంతా మిక్స్ చేశానండి. ఫైనల్గా వేపపూత వేస్తున్నాను. ఇంతేనండి, ఉగాది పచ్చడి ప్రిపేర్ అయినట్టే. దీన్ని మనం దేవుడికి ప్రసాదంగా పెట్టి ఇంకా తినేయడమే డైరెక్ట్గా. Subscribe to my YouTube channel.